హాయ్ అండి, ఈరోజు వచ్చి మన రెసిపీ కాకరకాయ ఫ్రై అండి. ఇవి ఇక్కడ చూపిస్తున్నానండి, మా మమ్మీ కాకరకాయ కట్ చేస్తుంది. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు క్లిప్స్ యాడ్ చేస్తున్నాను ఫొటోస్. కరివేపాకు, వెల్లుల్లి, చింతపండు, కొంచెం మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి అండి. ఇక్కడ ఫోటోలో నేను యాడ్ చేశాను కండి, అది ఒకసారి మీరు చూడండి. కొద్దిగా వెల్లుల్లి అనేది ఎక్కువ తీసుకోవాలండి క్వాంటిటీ. కట్ చేసుకున్న కాకరకాయ అండి, ఇది పావు కేజీ కాకరకాయ అండి. ఇది ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ అని చూపించాను కండి. ఇందులో కరివేపాకు, మెంతులు, జీలకర్ర కొంచెం దూరగా వేంపుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయని ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చి కొద్దిగా ఎక్కువసేపు వేయించాలండి. మీరు ఇక్కడ చూడండి, ఇందాక మెంతులు వేంపుకున్నాం కదండి, మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఇక్కడ మిక్సీ పడుతున్నాను. ఇక్కడ వెల్లుల్లి కూడా మిక్సీ పట్టుకోవాలండి గ్రైండర్లో వేసి. మెత్తగా కాకుండా కొంచెం కచ్చ పచ్చగా మిక్సీ చేసుకోవాలండి వెల్లుల్లి. నేను ఒక ఇక్కడ త్రీ వెల్లుల్లి తీసుకున్నాను అండి. చూడండి ఇక్కడ మిక్సీ పడుతుంది. మీకు ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న విధంగా మిక్సీ చేసుకోవాలండి వెల్లుల్లి. ఇప్పుడు వచ్చేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మనం కాకరకాయని గోల్డెన్ బ్రౌన్ వేపుకున్నాం కదండి. ఇప్పుడు మనం అన్నీ ఒక బౌల్లో తీసుకొని మిక్సీ చేసుకోవడం అండి. మెంతి పొడి అండి, ఇందాక మనం చూపించాం కదా ఫస్ట్ స్టార్టింగ్లో, అవన్నీ మెంతులన్నీ జీలకర్ర గ్రైండ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నామండి. ఇది వచ్చేసి కాకరకాయ ఫ్రై అంతా ఒక బౌల్లో తీసుకున్నామండి. సాల్ట్ అండి, అది ఇందాక క్లిప్స్లో యాడ్ చేసాం కదండి. వెల్లుల్లి కూడా ఈ విధంగా ఇందాక అన్నీ మిక్సీ చేసుకున్నామండి. ఇప్పుడు కాకరకాయ బౌల్లోకి తీసుకొని ఇది కరివేపాకు కూడా కొంచెం వెల్లుల్లి నూనెలో ఫ్రై చేసుకొని ఆ గిన్నెలో వేసుకున్నాను. ఇది మెంతి పొడి, మెంతులు, జీలకర్ర, ఆవాలు మిక్సీ చేసుకున్నాం కదా, ఇందాక చూపించాను కదా మిక్సీ. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లో వేసుకొని అలాగే ఇందాక మనం మిక్సీ చేసాం కదండి వెల్లుల్లి, కొద్దిగా తగినంత సాల్ట్, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, మళ్ళీ తర్వాత మనకు ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు మెంతి పొడి కాకరకాయలోకి బౌల్లోకి వేసుకున్నాము. అలాగే వెల్లుల్లి కూడా అండి, వెల్లుల్లి కూడా ఇట్లా మిక్సీ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా ఇందులో వేసుకోవాలండి వేంపిన కాకరకాయ ఫ్రైలో. చూడండి, ఒక గ్లాస్ చిన్న గ్లాసులో కారం అండి, కొంచెం సాల్ట్. దీన్ని ఇప్పుడు మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ వరకు మిక్సీ చేస్తూనే ఉండాలండి. ఈ కారము, వెల్లుల్లి, మెంతిపొడి మొత్తం ఆ కాకరకాయలు ఫ్రై చేసుకున్నాం కానీ అది మొత్తం పీల్చుకునే వరకు మిక్సీ చేస్తూనే ఉండాలండి. ఒక five minutes, four to five minutes mix చేయాలండి. చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది కలిపినాక. అలాగే కొద్దిగా చింతపండు అండి దీంట్లో యాడ్ చేసుకోవాలి, డైరెక్ట్ యాడ్ చేసుకోవడమే. కొంచెం మన కారం ఎక్కువ ఉన్నా చేదున్నా చింతపండు వల్ల ఆ ఫ్లేవర్ వల్ల తెలియదండి. సో ఇక్కడ మేము చింతపండు ఎక్కువనే తింటామండి.
చూడండి, మిక్స్ చేస్తూనే ఉండాలి. అలాగే ఇందాక కాకరకాయ వేంపుకున్నామండి, ఆయిల్ ఇందులో మిక్స్ చేయాలి. ఆయిల్ వేసాక మళ్ళీ మిక్స్ చేయాలండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మిక్స్ చేయాలి. చూడండి, ఇక్కడ మిక్స్ చేస్తున్నాము. మీరు పల్లీలు ఉన్న పల్లీలు కూడా వేసుకోవచ్చండి, లేదంటే పల్లీల్ని వేంపి మిక్స్ చేసే పొడి కూడా ఇందులో యాడ్ చేయొచ్చండి. మేమైతే ఓన్లీ ఇది వెల్లుల్లి వాటితోటే మేము కాకరకాయ చట్నీ అన్ని చేస్తున్నామండి. పల్లీలు అయితే ఈసారి వేయలేదండి, ప్రతిసారి పల్లీల పొడి యాడ్ చేస్తాము. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసాక ఆయిల్ అంతా పీల్చుకున్న తర్వాత ఇలా అవుతుందండి. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి తీసుకోవడమే అండి. అసలు ఎక్సలెంట్ వచ్చిందండి చట్నీ. మీకు ఇట్లా నేను ఇప్పుడు చూడండి ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, స్టీల్ వాటిలో పెట్టుకోవద్దండి. మన టప్పర్వేర్ బాక్స్లు ఏవైనా ఉన్నా, ఇలాంటి బాక్సులు ఉన్నా అందులో స్టోర్ చేసుకోవాలి. ఈ చె ఇది వచ్చి కాకరకాయ చట్నీ వచ్చి వన్ మంత్ వరకు ఉంటుందండి. ఇది ఫస్ట్ డే కాకుండా బిఫోర్ త్రీ డే థర్డ్ రోజు నుంచి తింటే టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి ఎలా వచ్చింది అనేది. ఇప్పుడు ఏంటంటే కారం ఉంటుందండి ఎక్కువ, సాల్ట్ సాల్ట్ కారం కారం ఉంటుంది. చూడండి ఇక్కడ ఎంత బాగుందో, వెల్లుల్లి మస్తుగా అనిపిస్తుంది. ఇక్కడ మా మమ్మీ మా అక్కయ్యకి తినిపిస్తుందండి. చట్నీ అయితే చాలా బాగా వచ్చిందండి. మా వదిన చాలా చట్నీస్ చేస్తుందండి, అన్ని రకాలు, మటన్ మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, ఫిష్ పచ్చడి అన్నీ చేస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఎలాంటి చట్నీస్ అయినా కావాలని కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మీకు ఆ రెసిపీ అనేది మేము అప్లోడ్ చేస్తాము. ఎలాంటి రెసిపీ అయినా మా వదిన చాలా బాగా చేస్తుందండి.
మీరు కామెంట్ చేస్తే ఆ వీడియో మీకు కంపల్సరీ అప్లోడ్ చేస్తామండి. Thank you so much watch video. Thank you. Subscribe Appu Blessy YouTube channel.